నమస్కారం అండి నేను అగ్నేశ్ అమిత్ రాజ్ సో మొన్నటి నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం తెలుసుకుంటున్నాం సో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎందుకంటే ఇప్పుడు పంచాంగం అంటే పంచాంగ అంటే మీరు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడే దొరుకుతుంది మీకు ఎక్కడైనా సరే పూజా స్టోర్లోకి వెళ్తే దాంట్లో చూసుకోవచ్చు గురుస్థానం ఏంటి మీకు అన్ని లాభం ఇంత నష్టం ఏంటి ఇది అంత ఉంది కానీ ఒకటి లాజికల్ ఒకటి ఆలోచించండి బిజినెస్ మ్యాన్ ఒక బిజినెస్ మ్యాన్ వాడి రాశి ఏదైనా సరే కానీ ఒక బిజినెస్ మ్యాన్ వాడు ఒకటి ఫిక్స్ అవుతాడు ఈ సంవత్సరం మేము యాభై కోట్లు చేసాం నెక్స్ట్ ఇయర్ కల్లా మనం ఎనభై కోట్లు రీచ్ కావాలి డెబ్బై ఐదు ఖచ్చితంగా రీచ్ అవుతాడు వాడు రాశి ఫలాల మీద రాశి ఫలాల మీద కూడా డిపెండ్ అవుతారు చేసే పరిహారాలు చేస్తుంటారు కానీ వాటి థాట్ ఉంచి వాళ్ళ రేపు మీ యూట్యూబ్లో వచ్చేసి మేనిఫెస్టేషన్ చేయండి అఫర్మేషన్ చేయండి ఇవన్నీ చెప్పేది ఏంటిది రాహు రిలేటెడే రాహు మన ఆలోచన నువ్వు ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అరే అవుతుందా కాదా కాదు అరే వాడు ఇస్తాడా లేదా ఇయ్యుడు ఇది అవుతుందో లేదు కాదు అరే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తారా నా మీద నాకు నమ్మకం ఉంది నేను పరిహారం చేస్తున్నా రత్నం వేసుకున్నా ఎందుకు కాదు అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ నీకు ఉండాలి ఆ పాజిటివ్ థాట్ ఉండాలి అందుకనే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కోర్సు యోగా నేర్పించేది ఎందుకు ఇదిగా పాజిటివ్లోకి రారా బాబు మెడిటేషన్ చేయండి నీ కేతు బాగుపడతాడు ఒక ఆలోచన గుళ్ళో కూర్చొని ఒక ఆలోచన చెయ్యి నీ రాహు బాగుపడతాడు ఎక్కడికైనా వెళ్ళి ఒక ఒక దగ్గర కూర్చో ఒక దగ్గర కూర్చొని మెడిటేషన్ చేయటం వల్ల కేతుని పాజిటివ్ లో తెచ్చుకోవచ్చు ఎందుకంటే కేతు అనేది ఎనర్జీ రిసీవర్ నవగ్రహాలలో అలాగే రాపు ఏంటంటే ఎనర్జీ అవుటర్ ఎనర్జీ అందుకనే ఏంటంటే ప్రదక్షిణ చెయ్యండి అని ఒక దగ్గర చెప్పినప్పుడు ఏమవుతుందంటే రాహు నెగిటివ్ థాట్స్ ఎక్కువ నిండిపోయినప్పుడు ఆలస్యం జరుగుతుంది అందుకనే ఏం చేస్తామంటే ఎనర్జీని తీసేయి అంటే నువ్వు అలసిపోతే ఆ రాహు పో నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి వస్తాడు అందుకని గుడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చిలుకూరు బాలాజీ ఉన్నారు మా వెంకట స్వామి ఉన్నాడు అక్కడ మీరు ఏదనుకున్న నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తా అన్నప్పుడు అవుతుంది ఎందుకు అవుతుంది నీ రా నీ కాలసర్పదోషం న్యూట్రల్ అవుతుంది కాబట్టి నీకు అక్కడ పాజిటివ్ రిజల్ట్ వస్తుంది తిరుపతిలో మనం కొండక్కి వెళ్తున్నాం కొండక్కి వెళ్ళి అక్కడ కొండెక్కి వెళ్ళటం వల్ల ఏంటి నీ కేతు నీ పాజిటివ్ కేతు గురు పాజిటివ్లోకి వస్తుండ్రు అందుకని అక్కడికి వెళ్ళంగానే వ్యాపారము ఉద్యోగము వివాహము ఎందుకు తక్కువ జరుగుతున్నాయి ఇవన్నీ ప్లానెట్స్ రిలేటెడ్ ఉన్నాయి కాబట్టి మీరు తెలుసుకోవాలి నాస్తికంగా వెళ్ళకుండా ఇది సైంటిఫిక్గా మనం రీసెర్చ్ చేసే అందరిలాగా కాకుండా పుస్తకాల పురుగులాగా కాకుండా బయటికి వచ్చి సమాజంలో మనం అన్ని అనలైజ్ చేసుకుంటూ రెమెడీస్ కానీ ఈ తంత్ర రెమెడీస్ కానీ చెప్పటము న్యూమరాలజీ ఇంకా అడ్వాన్స్ న్యూమరాలజీ నేను చెప్తాను కోర్సెస్ కూడా ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తున్నాం న్యూమరాలజీ అది కూడా అనౌన్స్మెంట్ ఉంటుంది సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృచిక రాశి వృచిక రాశి వారు నిత్యం కూడా మీరు ఇక్కడ ఏంటంటే ఒక అభిషేక విధానం తెలుసుకోండి మీరు నిత్యం కూడా ఏం చేయండి అంటే మీరు చక్కెర కలిపిన నీళ్లు అలాగే నల్లదాక్ష పండ్ల రసంతో శివయ్య కుదిరినప్పుడల్లా నిత్యం కూడా అభిషేకం చేయిస్తూ ఉండండి ఈ రెండు వేల ఇరవై ఐదులో వృక్షకు రాశి వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉందో అలాగే ఇంట్లో ఆదాయం బాగుండాలి గురుగారు వచ్చిన డబ్బు నిలబడాలి అనవసరమైన ఖర్చులు తగ్గాలి హెల్ హెల్దీ హెల్దీగా ఉండాలి అలాగే డబ్బు కూడా నిలబడాలి మరి దానికి ఏం రెమెడీ చేయాలి గురుగారు అనుకుంటే ప్రతి నిత్యం కూడా ఎక్కడైనా సరే కానీ ఈ వృక్షకు రాశి వల్ల ఏంటంటే ఎవరిదైనా అక్కడ ఫంక్షన్ జరుగుతుంది పెళ్లి జరుగుతుంది ఏదైనా జరుగుతుంది అంటే ఈ సంవత్సరం నీ కుదిరిన నీ కుదిరినంత ఆనియన్ వాళ్ళకి చేసే ఆనియన్ వాళ్ళకి స్పాన్సర్ చేయను ఆనియన్ స్పాన్సర్ చేసి ఆటోమేటిక్గా నీకు ఆదాయం అనేది ఎందుకంటే ఇప్పుడు ఆనియన్ ఏంటిది కుజుడు రావుతోటి మేము బ్యాలెన్స్ చేస్తాం కుజుడు రావుని బ్యాలెన్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ధనం నిలబడుతుంది ఇప్పుడు కుజుడు ఇప్పుడు చాలా మందికి అంటాం మేము నీ నేను అప్పు అసలు తీర్పలేకపోతున్నా అంటే ఆటోమేటిక్ మాకు అర్థం అవుతుంది వీడి కుజుడు బాగాలేడు ఎందుకంటే కుజుడు బాగాలేడు రాగున్నాడు రాహు నెగిటివ్ లో ఉన్నాడు అంటే వీడికి డబ్బు వస్తుంది కానీ వాడు దీనికి ప్లాన్ చేస్తాడు ఏదో మెడికల్ దానికి వెళ్ళిపోతుంది లేదా చుట్టాలు తీసుకుపోతారు దోస్తులు తీసుకుపోతారు ఆ పైసలు రిటర్న్ ఇయ్యారు సో ఇట్లాంటి రెమెడీ ఆ పెళ్లిలో కానీ లేదా గుళ్ళో కానీ ఏదన్నా ఫంక్షన్ జరుగుతుంది గ్రామ దేవత ఫంక్షన్ జరుగుతుంది ఇప్పుడు ఉల్లిగాడు వాడతారు అక్కడ అక్కడ స్పాన్సర్ చేయి సో అలాంటిది సంవత్సరం నీకు కుదిరినప్పుడు చెల్లి ఆదాయ పరంగా బాగుంటుంది వ్యాపార పరంగా నేను ఏం చేయాలి గురుగారు అనుకుంటే వ్యాపార పరంగా ఎక్కడైనా సరే కానీ నువ్వు మనం ఏమంటాం ఈ ఏమంటాం మన ఏదైనా పార్క్ ఏదైనా పార్క్ లో ఏంటి అంటే ఈ సంవత్సరాన్ని కుదిరితే ఎనీ కైండ్ ఆఫ్ ట్రీ అక్కడ పార్క్ లో నాటడానికి ప్రయత్నించాలి ఎందుకంటే పార్క్ లో నువ్వు ఎప్పుడైతే ఏదైనా చెట్టు గ్రీనరీ ఎనీథింగ్ నువ్వు రాప చెట్టు పెడతావా అరటి చెట్టు పెడతావా అశోక చెట్టు పెడతావా ఏదైనా చెట్టు పెట్టు జామ చెట్టు పెడతావా ఏదైనా ఆ చెట్టు నువ్వు ఎప్పుడైతే లో పెడతావో రాహు బుధుడు ఇద్దరు పాజిటివ్ లోకి వస్తాడు బుధుడు బిజినెస్ బూస్ట్ చేస్తాడు రాహు ఆలస్యాన్ని తీసేస్తాడు కాబట్టి వ్యాపారస్తులు చేసుకోవచ్చు అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్ సెక్టార్లో ఉన్నారో ఈ ప్రైవేట్ లో ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఈ సంవత్సరం మీకు ఇప్పుడు నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తాను ఇప్పుడు మీరు సింగర్స్ కావచ్చు ర్యాపర్స్ కావచ్చు వీళ్ళందరూ చూడండి క్యాప్ ఏదో రకంగా అయితే క్యాప్ పెడతారు ఇట్లా పెట్టామో అడ్డం పెట్టామా ఏదో సంథింగ్ ఇంకా పంజాబ్ లో చూడండి వాళ్ళు పగడి కంపల్సరీ ఉంటుంది ఎందుకు ఆ పగిడి అనేది ఏంటంటే రాహు నెగిటివ్నెస్ తీసేసి పాజిటివ్ లో తీసుకొస్తే రాహు అట్రాక్షన్ తీసుకొస్తాడు రాహు ఆలస్యాన్ని తీసేస్తాడు కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో క్యాప్ అలవాటు చేసుకోండి అప్పుడప్పుడు వారంలో ఒకసారి రెండుసార్లు రెప్ సంథింగ్ లేదు అనుకుంటారా ఎవరికైనా ఇప్పించే బెస్ట్ మీ పిల్లలు ఉన్నారు మీ పిల్లలు దోస్తులు ఉన్నారు వాళ్ళకి ఇప్పించండి ఒక క్యాప్ క్యాప్ ఇప్పియండి ఆటోమేటిక్గా ప్రైవేట్ జాబ్లు మంచి డెవలప్మెంట్ ఉంటుంది ఇవి చిన్న చిన్న లాజిక్స్ ఇవి ఎందుకంటే క్యాప్ దేనితోటి తయారవుతుంది దాంట్లో ఒక కూడా యూజ్ అవుతుంది మ్యాక్సిమం ప్లాస్టిక్ యూజ్ అవుతుంది లేదనుకుంటే కాటన్లో కూడా అవు కాటన్లో కూడా వస్తున్నాయి సో వస్త్రం అనేది శుక్రుడు సో నీకేం కావాలి ప్రైవేట్ జాబ్లో నీకు టైం టు టైం నీకు డబ్బు రావాలి కదా టైం మీద డబ్బు వస్తేనే కదా సో పక్కకి రూపాయిసేది మళ్ళీ శుక్రుడు అనుగ్రహం కావాలి కదా రాహు ఉన్నాడు కదా ప్రమోషన్ ఆపుతాడు కదా ఇంక్రిమెంట్ ఆపుతాడు కదా బాస్కి నీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకొస్తాడు కదా మళ్ళీ ఇల్లు కూడా కంట్రోల్ కావాలి కదా రాహు శుక్రుడు కంట్రోల్ కావాలంటే ఒక హ్యాపీ ఇది లాజిక్ ఇది అలాగే గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నాను గురుగారు గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నాను ఆ గవర్నమెంట్ సెక్టర్లో నాకు ఇలాంటి సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై ఐదులో వృక్షకి రాసు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు నీ కుదిరినప్పుడల్లా నెలకు ఒక్కసారి చేయి ఎవరికైనా సరే కానీ వెజిటేబుల్స్ ఆ వెజిటేబుల్స్ ఖచ్చితంగా కందిపప్పు పుట్టినట్టు చూడు కందిపప్పు కొంచెం కిలో ఒక ఐదు ఆరు రకాల వెజిటేబుల్స్ అర్ధ కిలో టమాటానో బెండకాయలో అదో ఇదో తీసుకొని వాళ్ళకి ఇచ్చేయటానికి ప్రయత్నం చేయి నీకు నుంత గవర్నమెంట్ సెక్టర్లో నీకు రెండు వేల ఇరవైలో ఎలాంటి ఇబ్బందులు రావు అలాగే ఒకవేళ నేను యానానికి వెళ్ళాలనుకుంటున్నా గురువు గారు ప్రయత్నాలు అక్కడ దాకా వచ్చి అయిపోతున్నాయి కీర మంచి కట్ చేసి కీర మొత్తం కట్ చేసి మంచి గోమాతకు పెట్టాం నీకు కుదిరినప్పుడు లేదనుకుంటే పర్టికులర్ వెనస్డే ఫ్రైడే రోజు మంచి కీర పెట్టు గోమాతకి కొంచమే ఒకటి ఒకటి కట్ చేసి మంచి పీస్ కట్ చేసి గోమాతకు పెట్టు వెనస్డే అండ్ ఫ్రైడే నెలలో ఒక్కసారి ఆటోమేటిక్గా విదేశీ యానయోగం జరుగుతుంది అలాగే ఎవరైతే వివాహం జరగట్లేదు గురుగారు వివాహం ఎప్పటి నుంచో ఆలస్యం పడుతుంది అంటే సింపుల్ ఒక పని చేయండి మనం ఏం చేయాలంటే అరటి పండ్లు తొక్కతోటే కట్ చేయండి కుదిరితే ఒక డజన్ తీసుకోండి మంచిగా కట్ చేయండి ఇంత పీసెస్ కట్ చేయండి కట్ చేసి వాటిని ఏం చేయాలంటే ఇప్పుడు ఇట్లా మనం ఇప్పుడు ఒక అరటిపండు ఉంది ఇట్లా కట్ చేసాం ఈ టూ పీసెస్ ఏ కదా ఈ టూ పీసెస్ని ఏం చేయాలంటే ఒక ప్లేట్లో హనీ తీసుకోండి తేనె తీసుకొని ఈ రెండింటిని వాటిలో డిప్ చేయండి అట్లా డిప్ చేసి పక్కకు పెట్టాడు మళ్ళీ డిప్ చేయండి పక్కకు పెట్టాను అది తీసుకెళ్ళి గోమాతకు పెట్టాడు ఎక్కడైనా ఏ రోజు పెడతావా లేదా నాకు పర్టిక్యులర్ అనుకుంటేనేమో ఎమ్మటే నాకు రిజల్ట్ రావాలి గురుగారు అనుకుంటే గురువారం రోజు కానీ శనివారం రోజు కానీ పెట్టాం ఇది వివాహానికి కాబట్టి ఇలాంటి రెమెడీస్ ఇంకా చాలా ఉంటాయి కానీ మనం తెలుసుకోవటం ఇంట్లో గురువు గారు అంటే జన్మజాతకం జన్మజాతకం లేనప్పుడు హస్త సాముద్రికము అలాగే నేమ్ నేమ్ నెంబర్స్ ఇలా ఉన్నాయి చాలా మందికి ఏంటంటే ఇప్పుడు న్యూమరాలజీ అంటే ఒక పుస్తకాన్ని చదివేసి ఆ పుస్తకాలలో ఉంది కానీ అది కాదు నా దగ్గర వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది ఆ కబాల న్యూమరాలజీ అనేది ఒకటి ఉంటుంది దాంట్లో లెటర్స్ ఏ లెటర్స్ తోటి ఎట్లా స్టార్ట్ అవుతున్నాయి అంటే ఇప్పుడు నా పేరు చూడండి ఓవెల్ తోటి స్టార్ట్ అవుతుంది ఏ తోటి స్టార్ట్ అయ్యి జే తోటి ఎండ్ అవుతుంది ఇది కాంబినేషన్ అనమాట కబాల న్యూమరాలజీలో అలాగే మనకి ఒక గ్రాఫ్ ఉంటది అంటే ఇప్పుడు అగ్నేష్ అమిత్ రాజ్ అన్నది మీరు చూడండి అగ్నేష్ సెవెన్ డిజిట్స్ అమిత్ రాజ్ సెవెన్ డిజిట్స్ సెవెన్ బై సెవెన్ ఫోర్టీన్ డిజిట్స్ సో ఇట్లా మనకి గ్రాఫ్ చూసుకోవాలి న్యూమరాలజీ నెంబర్స్ చూసుకోవాలి నక్షత్ర కలయిక కూడా చూసుకోవాలి కాబట్టి మీరు కూడా డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నాము ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి హైదరాబాద్లో ఉంటుంది కలవచ్చు లేదనుకుంటున్నామో ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో వృక్షకి రాసి వారు ఈ పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నారు సర్వే జనార్జింగ్